Sisters, welcome back to our channel Shailu computer embroidering work and Insta followers కండి ఈ ఆఫర్ అయితే. అండ్ ఓన్లీ Instagram ఫాలో చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అయితే వర్తిస్తుంది. And sari plus work blouse just twelve hundred rupees మాత్రమే. ఎందుకంటే అండ్ ఇన్స్టా కూడా ఇంకా ముందుకు వెళ్ళాలి, ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతో ఈ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాను. Sari plus work blouse just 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 twelve hundred rupees. Blouse మీకు విడిగా కావాలి అనుకుంటే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది, షిప్పింగ్ అరవై రూపాయలు. అండ్ శారీ కావాలి అంటే మీకు అందరూ తెలుసు, ఆన్లైన్ ట్రెండింగ్ శారీది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. And and sari plus work blouse వచ్చేసి ఓన్లీ ఇన్స్టా ఫాలోవర్స్కి మాత్రమే. ఇన్స్టా ఫాలో అయినట్టు నాకు అది స్క్రీన్ షాట్ పెట్టాలి. అండ్ స్క్రీన్ షాట్ పెట్టి ఈ ఆర్డర్ అనేది బుక్ చేసేసుకోవాలి. మీరు బుక్ చేసుకున్న వన్ వీక్కి మాత్రమే ఈ- ఈ పార్సల్ అనే ఈ ట్రాకింగ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా సిస్టర్? చెప్పాను కదా, ఓన్లీ ఇన్స్టా ఫాలోవర్స్కి మాత్రమే ఆఫర్ అయితే ఇస్తున్నాను. శారీ ప్లస్ వర్క్ బ్లౌజ్ వచ్చేసి twelve hundred rupees best sale అండి. రియల్గా చెప్తున్నాను, బెస్ట్ సేల్. అసలు ఈ ప్రైస్కే రాదు. అండ్ అస్సలు మిస్ చేసుకోకండి. ఓన్లీ ఇన్స్టా ఫాలోవర్స్కి క్లియర్గా చెప్తున్నాను. ఓకేనా sister? Thank you, thank you so much.